నోరు చేదుగా ఉన్నప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా క్యాప్సికం పులుసుని తయారు చేసుకున్నామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ కర్రీ చేయడానికి ముందుగా చింతపండు నానబెట్టేసుకొని కడాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికం ముక్కలు చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. వీటిని ఆయిల్ అంతా అంటేంత వరకు ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్క 3 నిమిషాల పాటు మీడియం మంట మీద మగ్గనివ్వాలి. ఈలోపు మసాలా కోసం ఇక్కడ ఈ కర్రీ కోసం స్పెషల్గా ఒక స్పూన్ రైస్, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. పొట్టు తీసిన ఒక 10-12 వెల్లుల్లి రబ్బల్ని కూడా ఇందులో వేసేసుకొని ఇలా తగినంత పసుపు, తగినంత సాల్ట్, కారం కాస్తంత ఎక్కువనే వేసుకోవాలి. డ్రై కొబ్బరి ఒక్క నిమిషం పాటు ఇలా ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాతకి నానబెట్టుకున్న చింతపండు పులుసుని కూడా ఇందులో వేసేసి 3 కప్పుల వాటర్ పోసి మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ని ఒక 2 స్పూన్లు వేసి కొత్తిమీర వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మగ్గించినామంటే క్యాప్సికమ్ పులుసు రెడీ. రైసులోకి చాలా బాగుంటుంది.